మన పట్టాలు మనకుంటే గుడిసెలన్నా వేసుకోవచ్చు కదా ఆ భూమి మీద అని చెప్పి మనం అట్లా ఆలోచన చేసినాక కూడా ఇంకా మాట్లాడుతున్నది కలెక్టర్ కదా, ఎంఆర్ఓ కదా, ఈ వాళ్ళ మాట తప్పరు కదా అని నమ్మి మనం ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత వాళ్ళు మొత్తం ఒక లిస్ట్ తయారు చేసిండ్రు పట్టాలు తీసుకున్న తర్వాత. ఆ లిస్టులో మీ అందరి పేర్లు ఉన్నాయి. మేము ఫోన్ చేసింది ఆ లిస్ట్ గవర్నమెంట్ దగ్గర తీసుకొని ఫోన్ చేసినాం. మేము సొంతంగా మీకు ఫోన్ చేయలే. అది 2018 అంటే 6 ఏళ్ళు అవుతుంది. ఆ ఇండ్లు ఎన్ని తయారైనా మొత్తం మహబూబ్నగర్లో అంటే కిష్టన్పల్లి కానీ, అదేవిధంగా డ్యూటీపల్లి కానీ, ఎనుగొండ కానీ, వీరన్నపేట కానీ, మొత్తం మనకి ఇండ్లు ఎన్ని తయారైనాయంటే 6600, 6700 ఇండ్లు తయారైనాయి. ఆ ఇండ్లన్నీ ఫిలప్ చేసిండ్రు ఇప్పటికే. మరి ఈ పట్టాలు తీసుకున్న వాళ్ళకి మొదలు ఇవ్వాలి కదా, అట్లా ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇచ్చిన దాంట్లో అర్హులు కాని వాళ్ళకి ఇచ్చిండ్రు. చాలా స్పష్టంగా దాంట్లో ఏం జరిగిందంటే, శ్రీనివాస్ గౌడ్ మంత్రిగా ఉన్నప్పుడు తన అనుచరులకు వాళ్ళ తమ్ముడు ఆయన కలిసి అమ్ముకున్నారు.